చేసుకోవాలి అన్నీ. కాడైతే ఇట్లా వేసేసాను,
బుట్ట అల్లుతుంటివే, అయిపోయింది, పూర్తి అయిపోయినట్టుంది బుట్ట.
అయిపోయింది.
వైరు బుట్ట భలే అల్లేసావే. అప్పుడంతా అప్పుడంతా అల్లడం వల్ల అన్ని రోజులు పట్టింది అనమాట. లోపల ఈ గూరుస్తుందా
మొత్తం ఇవన్నీ గూర్చేసుకోవాలన్నమాట లోగాకి.
కొసలన్నీ
ఈ కొసలన్నీ లోగాకి ఇట్లా గూర్చేసుకోవాలి. ఇట్లా గూర్చేసుకొని తర్వాత బుట్ట తిరగ తిప్పాను కూరవాలి, ఈజీగా ఉంటుంది. మెడ నొప్పి ఇట్లాగే కూరవాలంటే ఇవన్నీ పూసలన్నీ ఇట్లా గూర్చేసుకోవాలి.
తిరగ తిప్పి గూరు చేసుకోవాలా.
గూర్చుకుంటే ఈజీగా ఉంటుంది. అంటే మడత పడకుండా ఇట్లా గూర్చేసుకోవాలి అన్ని పూసలన్నీ. అంటే పనికి పోయి అప్పుడు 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 బుట్ట అయితే పూర్తి అయిపోయింది అనమాట.
అలు అల్లుతూ ఉంటాము. బుట్ట కొనే మందలు లేకుండా మనం సొంతంగా అల్లుకుంటే బాగా దిట్టంగా అల్లుకునే అల్లుకునే దానికి అనమాట. దిట్టంగానే ఉంటాయి, కాకపోతే మనం కొంత కొంచెం ఎక్కువగా వైరేసుకొని అల్లుకుంటాం.
ఇట్లా గూర్చేసుకోవాలి. ఇట్లాగుంది కదా, ఇట్లాగా మడతేసుకొని ఇవన్నీ ఒక్క కన్ను కిందకి ఒక్క కన్ను ఇట్లాగా వేసుకొని ఇట్లా గూర్చేసుకోవాలి. మొత్తం ఇవన్నీ గూర్చేసుకుంటే తర్వాత కాడేసుకోవాలి.
కాడేసుకోవాలి.
రెండేసి రెండేసి కన్నులు గురిసి పెట్టేసాను. ఇప్పుడు తిరగదిప్పి కూరవాలి. అంటే ఇట్లాగే గుడిస్తే మెడ నొప్పిగా ఉంటుంది. అందువల్ల తిరగదిప్పి గురిస్తే ఈజీగా ఉంటుంది అనమాట. అందువల్ల తిరగదిప్పి అయితే గురిచేస్తుంది. మళ్ళీ చేసుకుంటే
ఈ విధంగా తెర తిప్పేసుకోవాలి. నాలుగు మూలలు మళ్ళీ సదరంగా వచ్చినట్టు. ఇవన్నీ అయితే
బుట్ట అయితే తిరగ తిప్పేసాను. ఇవన్నీ వైర్లన్నీ ఇక్కడికి ఎంత దూరం ఎంత దూరం గూర్చేసుకుంటే బుట్ట అయితే దిట్టంగా ఉంటుంది అనమాట. అప్పటికి తక్కువ అయింది వైరు, ఏడు దాకా కొనా వరకు వచ్చేస్తుంది. అంటే కటింగ్లో కొంచెం తక్కువ అయింది అనమాట. ఏడు దాకా వస్తుంది గూరిస్తే
అలా గూర్చుకుంటే బుట్ట గట్టిగా దిట్టంగా ఉంటుంది అనమాట.
దిట్టంగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కొనా వరకు గూర్చేసిన తర్వాత కాడైతే వేస్తాను. అంటే ఇట్లా గూర్చుకునేదానికి ఈజీగా మనకు సొంతానికి కాబట్టి అడుగును కాడు గూర్చుకోవచ్చు అనమాట. దిట్టంగా ఉంటుంది అనమాట బుట్ట. ఇలాగ అన్నీ గూర్చేసుకోవాలి. అంటే ఈజీగా ఉంటుంది అనమాట తిరగదిప్పి గూర్చుకుంటే. అసలు కోసుకొని అప్పుడు గూర్చుకోవాలి. ఇలాగ మడత పడకుండా ఇట్లా గూర్చేసుకోవాలి అన్నీ.
మొత్తం గురిచేసిన.
మొత్తం కొన వరకు అయితే గురిసేసాను. ఈ కొసలు అయితే కట్ చేస్తున్నా.
ఏ కోసలు?
ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట పట్టుకోకుండా. కొన వరకు అంటే దిట్టంగా ఉంటుంది బుట్ట, అందువల్ల అయితే కొన వరకు గూసేసాను. ఇక్కడ కూడా ఇలా అడుగు నిలబడేదానికి బాగా ఈ సైడ్ అంతా కట్ చేసేసా. ఇప్పుడు ఈ సైడ్ కట్ చేసేసి తిరగదిప్పేసి తాడేయాలి. కట్ చేసేసుకుంటే కొసలన్నీ గుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. వల పట్టుకుని వలలు కూడా పట్టుకుంటాయి, ఇలాగుంటాయి. మొత్తం కట్ చేసేస్తా.
కట్ చేసి కాడేసి అయితే కప్పాలి.
మొత్తం అయితే ఖర్చు లేకుండా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు బుట్టనైతే మళ్ళీ తిరగదిప్పాలి.
అప్పుడు అంతకుముందు ఎట్ట అట్ట.
అయితే తిరగదిప్పేసాను చూడండి. ఇప్పుడు కాడకైతే ఆది వైర్ అయితే తీసుకోవాలన్నమాట. మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు, పొట్టుగా కావాలంటే పొట్టుగా పెట్టుకోవచ్చు, మనకు పొడుగ్గా కావాలనుకుంటే పొడుగ్గా పెట్టుకోవచ్చు. నేనైతే మట్సంగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా చిన్నది అంటే మనం బండిలో అట్లా పెట్టుకొని పోతల్లా, అందువల్ల అనమాట. ఇక్కడ పెట్టుకుంటున్నాను, ఇది కట్ చేసేసుకుంటాను. ఇలాగైతే కట్ చేసేసుకుంటున్నాను. ఈ వైర్లు వచ్చి మూడు వైర్లు అనమాట. మూడు వైర్లు ఆది తీసుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, నాలుగు వైర్లు కూడా వేసుకోవచ్చు. అంటే కాడ లావు వస్తుంది, అందువల్ల అయితే నేనైతే మూడు అయితే వేసుకుంటున్నాను, అంటే మట్సం పట్టుకునేదానికి. ఇప్పుడు ఇట్లా వేసేసుకోవచ్చు అనమాట. వైర్లు అయితే కట్ చేసుకున్నాను కదా, ఈ సైడ్ ఒక మూడు, ఈ సైడ్ ఒక మూడు, ఆరు అయితే కట్ చేసుకున్నాను పొడవు. ఇప్పుడు వీటినైతే గూర్చుకుంటా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడైతే గూర్చుకుంటున్నాను. ఇలాగైతే గూర్చుకొని ఇలాగైతే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే గూర్చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది రన్నింగ్ వైర్ అనమాట. ఇలాగైతే ముడేసుకుంటున్నాను. అయితే ముడేసుకున్నాను. ఇప్పుడు ఇలాగ వేసుకొని ఇలాగ ఇంట్లోంచి రానిచ్చేసుకోవాలన్నమాట.
కాడైతే కొంచెం అల్లింది.
వేసుకున్నాను. ఇట్లా వేసుకుంటా ఇప్పుడు ఈ పక్కకి ఇట్లాగ మళ్ళించుకొని అప్పుడు ఇట్లాగ అనుకొని అప్పుడు దీనిలో నుంచి ఇట్లాగ రానిచ్చుకోవాలన్నమాట. ఇట్లాగ లాగేసుకొని మళ్ళీ ఈ పక్కకి ఇట్లాగ అనుకొని ఇట్లాగా ఇట్లా అనుకుంటా ఉంటే ఇట్లాగ వచ్చేసింది కదా. మళ్ళీ ఇట్లాగా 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 ఈ మూడు వైర్లు ఇందులో నుంచి రావాలి. ఇట్లాగా అనేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు వైర్లు ఇందులో నుంచి ఇట్లాగ వచ్చేసేయాలి. అట్లాగా పూర్తిగా నాకైతే చూపిస్తాను చూడండి. అయితే చూడండి ఎట్ట వచ్చిందనో. ఇట్లాగా మొత్తం ఈ వైర్లు మొత్తం ఇట్లాగ అల్లేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. అప్పుడు కాడైపోతుంది.
నా కాళ్ళ
అల్లేసిన ఇంకా కొంచెం అయితే అల్లాలి. ఇట్లాగైతే ఈ పక్క ఇట్లా వస్తుంది, ఈ పక్క ఈ పక్క అయితే ఇట్లా వస్తుంది అనమాట. జర్రిపోతులాగా ఉంది. ఇంకొక నాలుగు కళ్ళు అయితే అల్లేస్తాను. ఈ వైరు ఇట్లాగ పెట్టుకొని ఇట్లాగా ఇట్లాగ మళ్ళించుకొని ఈ మూడు వైర్లు ఈ సైడ్ అనమాట. అప్పుడు ఇట్లాగా దీన్ని ఇట్లా మళ్ళించుకోవాలంట మెలుగు రాకుండా. అప్పుడు ఈ మో ఈ మూడు వైర్లు ఇట్లాగా ఈ విధంగా మొత్తం అల్లేసుకోవాలన్నమాట. మనకి కాడ ఎంత పొడుగు కావాలి అంత పొడుగు అయితే అల్లేసుకోవాలి. కాడ అయితే పూర్తిగా అల్లేసాను. ఈ వైర్లు అయితే ఇందులో నుంచి అయితే దూర్చేసుకోవాలి. విడిపోతుంది. ఈ వైర్లు పైన ఇలాగ దూర్చేసుకోవాలి. ఇలాగ దూసేసుకొని లోగా అయితే ఇలాగ ముడేసుకోవాలి. ఇట్లాగా కతక్కున ఇలాగ ముడేసుకొని ఈ వైర్లన్నీ ఈ సైడ్ ఈ సైడ్కి ఈ సైడ్కి ఇట్లాగా గూసేసుకోవాలన్నమాట కతక్కున జారకుండా. ఈ వైర్ ముక్కలు అయితే ఇప్పుడు ఇట్లాగ ఉండాలన్నమాట కతక్కున ఉండేదానికి. ఇక్కడైతే ఒక డాట్ వేసుకుంటున్నాను.
ఇట్లా దూ ఇట్లా దూర్చాను కదా, ఇప్పుడు దీని కూడా ఇట్లా ముడేసేసుకోవాలి. ఇట్లాగా ఇక్కడ ఒకటి అంటే సద్రంగా వస్తుంది అనమాట కాడ. ఈడొక డాటు, ఈడొక డాటు, దీనికి కూడా అట్లాగే ఏడొకటి ఏడొకటి ఇట్లా వేసేస్తాను. వేసిన తర్వాత అయితే చూపిస్తాను.
కాడ గోరవటం అయిపోయేసిందే పూర్తిగా.
ఈ సైడు గూర్సేసి కాడైతే ఇట్లా వేసేసాను చూడండి. అంటే మోయినింగ్ పెట్టుకున్నాను, ఎక్కువ పొడుగు లేకుండా మోయినింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ కతక్కన అయితే వేసేసి లోగా అయితే గూర్సేసి కట్ చేసేసా,
కటింగ్ చేసేసింది.
ఈ సైడ్ కట్ చేసుకోవాలి. ఈ రోజుకైతే కాడైతే పూర్తి అయిపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.